చిన్నదానికి మనం తలడిల్లిపోతుంటే, ప్రతి చిన్నదానికి మనం ఎమోషన్ లోన్ అవుతుంటే కనుక మనం చేయాల్సిన ఫ్యూచర్లో మనం చేయాల్సింది సరిగ్గా ఏమీ చేయలేం. మనం ఎవరో ఒకళ్ళు ఏదో మాట అంటారు, కించిత్ బాధ అనిపిస్తుంది, కానీ బ్రష్ ఆఫ్ చేసేసి next A what to do అనే దాని మీద నువ్వు ఫోకస్ చేస్తే కనుక మనం చాలా హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతుంటాం. ఎందుకంటే జరిగిపోయింది మనం ఏమీ మార్చలేము, రేపు జరగబోయేది ఏమిటో అది మనకు తెలియదు, కాబట్టి దాని గురించి మనం ఏం చేయలేము. ఎట్ ప్రజెంట్ ఏం చేయాలి అనే దాని మీద ఫోకస్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి అందులో the best నువ్వు ఇవ్వగలిగితే ఆ best, next second best, next minute, next one hour, next day, next ఇలాగా నువ్వు the best ఇవ్వగలవు నువ్వు. తద్వారా నేను ఎవరైతే కనుక పాయింట్అవుట్ చేసి కించపరుస్తూ మాట్లాడారో, నేను ఎవరైతే పొగిడారో వీళ్ళందరూ కూడా సమాధానం నీ విజయమే, నీ సక్సెసే. దాని మీద దృష్టి పెట్టు. ఫెయిల్యూర్స్ వస్తాయా? ఓకే, దాన్ని డిజోన్ చేసుకో, నిన్ను బాధించదు.